ముప్పై రెండు ముప్పై ఒకటి.
హాయ్ హలో అందరికీ, welcome to doctor Bairi Naresh YouTube channel. ఇవాళ డాడీ ఫార్టీ టూని కంప్లీట్ చేసుకొని ఫార్టీ త్రీకి వెళ్ళబోతున్నాడు. ఇప్పుడు ఈ కేక్ కటింగ్ చేస్తే ఫార్టీ త్రీకి వెళ్తాడు. అయితే ఈ కేక్ని కట్ చేస్తూ మనం ఒక వీడియో చేద్దామని చెప్పడంతో ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ఎంఎన్ఎస్
అయితే నేను కడి అయ్యా, నేను కడి అయితే ఫార్టీ త్రీకి పోతా కదా, కడి అయ్యా నేనే అయిపోతా.
అయితే స్పెషల్గా డాడీ కోసమే డాక్టర్ బి నరేష్ ఎంఎన్ఎస్ అని మన ఎంఎన్ఎస్ని కూడా ఇక్కడ చేపించడం జరిగింది. అయితే ఫుల్ కేక్ కరిగిపోతుంది, మనం ఫాస్ట్గా కట్ చేసుకోవాలి. అయితే తొందరగా ముగిస్తామని చెప్తూ ఒక రెండు నిమిషాలు మాట్లాడబోతున్నాను.
అయిపోయింది.
ఓహో
అయితే ఎంఎన్ఎస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి డాడీ దాన్ని ఫోన్ పట్టుకొని ఈ సభల కోసం చేతనే ఉండాలి అని బాబాయ్ అచ్యుత్ బాబాయ్ డాడీ చాలా శ్రమతో వెయ్యి మందిని సమకూర్చి మన విశాఖపట్నానికి పిలవడం జరిగింది. దాని ద్వారా దాని ఏర్పాట్లో వీళ్ళకి చెప్పాలి, ఈ గేమ్స్ పెట్టాలి, వీళ్ళని ఇలా స్పీచెస్కి మోటివేట్ చేయాలి అని చాలా కష్టపడుతూ అన్నీ చూస్తున్నాడు. ఆయన చూస్తున్నాడు.
ఈగలు వస్తున్నాయి తొందరగా కానీ స్వీటు.
అయితే అలా జరగడం జరిగింది. అచ్యుత్ బాబాయ్ చాలా కష్టపడుతూ అన్ని లెక్కలు చేస్తూ క్యాలిక్యులేషన్ చేస్తూ అని అయిపోగొట్టాడు. అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది, ఇంకొంచెం ఉంది. అయితే అప్పటి లోపల అన్నీ కంప్లీట్ చేసుకొని అందరికీ సౌకర్యాలను ఇవ్వాలనుకుంటూ
ఇప్పుడు మా పెద్ద కొడుకు నాకు విషెస్ చెప్తూ మా వాళ్ళు వీళ్ళందరినీ పరిచయం వీళ్ళందరినీ పరిచయం చేయాలని కోరుతున్నాను.
హ్యాపీ బర్త్డే.
Okay,
ముందుగా మా డాడీకి happy birthday.
thank you, thank you.
అలాగే ఫస్ట్ మా డాడీ వాళ్ళ missus mummy,
కరిగిపోతాం.
Okay, first missus ఈమె.
daddy జత డాడీ డాడీకి జత సుజాత మా మమ్మీ, మమ్మీ వాళ్ళ
ఓకే
ఛీ!
అమ్మ, డాడీ డాడీ వాళ్ళ అమ్మ,
మమ్మీ వాళ్ళ
ఓకే
నాన్న నా అన్నపూర్ణ ధర్మయ్య.
ఓకే, మా అమ్మ నాన్న సెకండ్, మా అమ్మ మా నాన్న. ఓకే, ఇంకా
తర్వాత చిన్నాన్న
ఫస్ట్ నేను పుట్టిన ఫస్ట్ నేను
నన్ను చదివించిన మా బాబాయ్ చెప్పురా.
మా తాత వాళ్ళ తమ్ముడు, డాడీని చదువు వైపు నడిపించిన మా తాత సమ్మయ్య తాత.
ఓకే,
అలాగే దాని తర్వాత డాడీకి సొంత తమ్ముడు రమేష్ బాబాయ్.
రమేష్, మేము నరేష్, రమేష్, సురేష్, సురేష్ అవుట్, మేమిద్దరం ఇన్ను.
రమేష్ బాబాయ్ వాళ్ళ వైఫ్ పిన్ని కవిత,
ఇట్లా చూపి ఇట్లా చూపి కదా.
మా మిట్టిగాడు షైనిగాడు బాబాయ్ వాళ్ళ పిల్లలు.
ఓకే ఓకే,
నెక్స్ట్ అచ్యుత్ బాబాయ్ కెమెరామ్యాన్. అలాగే మా చిన్ని ప్రిన్సిగాడు, మా పిన్ని నాగేష్.
పిన్ని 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 ఫస్ట్ పిన్ని.
ఒక్కసారి ఇటు ప్రిన్స్ ఇటు కదా.
దాని
పిన్ని చెప్పలే, పిన్ని వద్దా?
వాళ్ళ అమ్మను పరిచయం.
పిన్ని నేను ఇంట్రొడ్యూస్ చేయలే చేయలే పిన్ని.
చేసిన నాగేశ్వరి
చేయని
అచ్యుత్ బాయ్,
అని చెప్పింది.
ఆ.
అచ్యుత్ బాబాయ్ వాళ్ళ
అచ్యుత్ బాబాయ్ వాళ్ళ వైఫ్ మా పిన్ని.
ఉమ్.
వీకెండ్ పరిచయం
బాబాయ్ కెమెరా అనుకున్నాడు.
అన్న
ఉమ్.
మాకు ఈరోజు గెస్ట్ గా వచ్చేసిన మా
విక్కీ అని పరిచయం
నేనున్నా, నేనున్నా, నేనున్నా
స్వామి పెద్దనాన్న,
ఆ.
అన్న, నేనున్నా అన్న,
విక్కీ విక్కీ తీసుకురా,
బాబాయ్
ఆ.
అన్న, నేనున్నా
అలానే మా
వస్తుంది,
ఆ.
అన్న, నేనున్నా.
తీసుకురా.
ఆ.
మా పెద్దనాన్న పెద్దనాన్న వాళ్ళ వైఫ్ పిన్ని
వాళ్ళ పాప
కర్ణాటక బెంగళూరు నుంచి వచ్చారని చెప్పాలి.
యా కర్ణాటక బెంగళూరు నుంచి వచ్చారు.
జ్యోతి.
మా అక్క లోపలికి వెళ్ళిపోయింది ఇప్పుడే, పరిచయం చేస్తాను.
ఉమ్. మా దత్తపుత్రిక మేము పెంచుకుంటున్నాం
దత్తపుత్రిక.
మా అక్క పెద్దక్క.
ఆ. ఆ.
దాని తర్వాత లాస్ట్కి మేము ఇద్దరం ఉన్నాం, చిన్నపిల్లలం కాబట్టి లాస్ట్ చెప్తారా. మేము ఇద్దరం పుట్టినాం అన్నమాట. మా మమ్మీ డాడీ ఇద్దరం పిల్లలం.
ఆ.
ప్రశ్నోదయ జ్ఞానోదయ. Thank you.
okay.
Okay, thank you. Happy birthday to you.
మా తరపు నుంచి అన్నకి చిన్న గిఫ్ట్.
ఏంది ఇదే?
నేను బుద్ధుంది,
అటు చూపించు.
ఓ గిఫ్టా?
నేను కూడా చెప్తానండి. బుద్ధుని
బుద్ధ.
Thank you.
బుద్ధుని చేతిలో బుద్ధుడా?
Okay, cake cutting. Wow, super.
Wow, hi bye.
అబ్బాయి
Cake cut చేద్దాం.
Please cut.
అందరు తలా చేయాలరా. గిడై నువ్వు గిరే చేయి గిరై.
చాలా చేస్తే నువ్వు లేవురా, మరి అసలు లేవు.
తల
ఓకే
Cut చేయి, నేను కట్ చేయరా.
రెడీయా?
ఐ గంట పెడతా.
అంటే పెట్టు.
అంటే పెట్టదే లేదు, వీడు టెస్ట్ చేసే పేరుతో ఫస్ట్ దాన్ని కాల్ చేసిండు.
ఆగం చేసిండు, ఆగం చేసిండు, దాన్ని ఆగం చేసిండు.
వాడు మొత్తం కాల్చిండు.
కథ అది అయ్యి
వాళ్ళు ఏం కూడా
లేదారా, ఏం లేదా, తీసే విక్కీ.
దాని పని అయిపోయిందిరా. వస్తుంది వస్తుంది
రాదు, ఆల్రెడీ అది పోయింది.
అది అయిపోయింది. వాడు పేక్ చేసిండు దాన్ని.
ఓకే
చాలు
అబ్బా
సూపర్.
పడేస్తే నీకు ఇచ్చేది.
వావ్, అయిపోయింది.
ఇగో పట్టుకురా.
అది పక్కన పడేది.
కాదురా, అగ్గిపుల్ల పెడితే అయిపోరా.
Happy birthday to you. అది వెలగలేదు.
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి.
డే టు you. కరిగిపోతుంది.
ఇది అయిపోతుంది.
ఆ,
Birthday to you.
Daddy
Many
ఇదిగో
అమ్మకు పెద్దలు
greetings to you.
అమ్మ నాన్న. ఇగో అమ్మ ఫస్ట్. ఓకే ఇట్లా పట్టుకో. ఇక
కూలికే
అట్లా ఫోటో వాడడానికి
అది పట్టుకో.
కాబట్టి ఇంకా నీకే
అట్లా పెట్టిండు వాడు.
ఆ, మొ- కింద పడిపోకుండా
మొత్తం తినేసి.
అట్లా తినకూడదు, అది పెట్టకు, పెట్టు.
నాకు పెట్టకు, నాకు పెట్టకు, అద్దు ఆగు. ఉమ్, ఉమ్. ఉమ్.
డాడీ తిన్నాడు అసలుకి.
ఒరే ఇది ష్- ఉమ్.
నువ్వు పట్టుకో అంతే.
బాపు నీకు.
అది కాదు, కేక్ పట్టుకో, వాడిని పట్టుకుంటావు నువ్వు.
ఆ, ఇగో రైట్ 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 పట్టుకో.
Wicket
ఎక్కి. అరే ఏదైనా క్లాత్ ఉండాలిరా మరి.
మామయ్య మీరంటే ఇటు మీరు
నాకు తెలియదు రచన.
ఉండాలి మరి ఇక తూవాలా ఇక.
జరగండి అత్తయ్య. మామయ్య
సమ్మన్న బాబాయ్ ఇదిగో హ్యాపీ బర్త్డే టు you.
ఇట్రా బా. అటు రమేష్,
కాదా నీ బర్త్డే?
అటు రమేష్కి పెట్టు.
కాకపోతే డాడీ కట్ చేసిండు.
చిన్న చిన్న
రమేష్ తమ్ముడు చాలా ప్రోటోకాల్ ప్రకారం నీకు పెట్టాలి ఇట్రా.
నువ్వు కూర్చో, నేను ఒక ఫోటో తీస్తా.
సుజ్జి డార్లింగ్
నాకా
thank you. ఈమె నా పుట్టినరోజుని చాలా గ్రాండ్గా తయారు చేసింది.
చేసినాక అట్లా ఇవ్వ. వెళ్ళు అచ్యుత్.
నేను కాదు, అన్న వాళ్ళు వచ్చారు.
నేను తెచ్చిన కేకు
ఉమ్.
అది
మొన్న అయిపోయింది నాకు చేపించింది నేను.
పెద్దాన్న కదా.
ఉమ్.
నువ్వు నువ్వు వెళ్ళు అంటే
తమ్ముడు thank you తమ్ముడు. రైట్ తినేసే, అయితే తినేసే.
నేను నేను
ఆగే ఇప్పుడు అద్ద ఆగే, నీది అన్నం పెడతా. ఒక్కొక్కరు తర్వాత పెడతారు కానీ ఇక ఇప్పుడు అద్ద ఆగురా తమ్ముడు, ఆగురా. ఇగో కొడుకు ఆగే బయట పట్టురా.
కొంచెం ఇట్లా అంటే
హ్యాపీ అద్ద ఆగురా, సెకండ్ ఆగురా. ఇది అందరికి పెట్టని. వారి మొత్తం అనుకున్న వారు రూపాయలకి.
నువ్వు వెళ్ళు, నేను పట్టుకుంటావా?
ఉమ్.
షైను
ఉమ్.
మీరు పక్క జరిగి అత్త ఇటు వాళ్ళ ఫోటో తీద్దాం.
ఇంకా డాడీ నువ్వు పోరా.
ఉమ్. ఇక
ఇటు
మా జీవితాన్ని రంగులమయం చేసిన మా తమ్ముళ్ళ జీవితాలకు వచ్చిన ఇట్లా రకమైన మా మా కుటుంబం చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఉండడానికి కారణం వీళ్ళే. ఏ? వీళ్ళ వీళ్ళ కలర్ఫుల్ లైఫ్ని ఇచ్చారు మా కుటుంబానికి. ఇట్రారా బుజ్జి ఫ్రెండ్ మన అరే నాగక్క,
పిన్ని పిన్ని
ఇంకా మిట్టిగాడి కట్ట, ఇంకా మిట్టిగాడి షైని
ఇక అరే ఇది నీకురా మిట్టు, ఇకరా.
కాదు.
వెరీ గుడ్, పట్టుకో పట్టుకో నాన్న పట్టుకో. Thank you thank you.
ఇటు అడిగితే పోతుందా?
అటు ఇటు కట్ చేసి
ఇగోరా రే చిన్న బిడ్డ బిడ్డ ఇట్రారా.
దారా
మా ఇంటి ఫస్ట్ పెద్ద ఆడపడుచు
నాగా ఏది వెళ్ళిపోయిందా?
మా తర్వాత తరంలో
అరే కేక్ తీసుకుందా.
బాబాయ్ కమాన్.
అచ్యుత్.
కేక్ బాగుంది.
ఇగో యూట్యూబ్ ద్వారా మొత్తం సమాజానికి నన్ను నిరంతరం పరిచయం చేసే తమ్ముడు వీడే. Okay, thank you
దారా
నానమ్మ నానమ్మ
thank you thank
ఏమైతుంది? Cake
పెద్దనాన్న నానమ్మ
you Achyut.
తినవా?
అమ్మ
అబ్బా
నానమ్మ.
దా అత్తయ్య.
నచ్చుతుంది.
Happy birthday, thank you.
Naga ఇంకోటి తీసుకో.
నీకు ఎప్పుడు ఆశ్చర్యంగా ఉంది.
ఇంకా ఇంకా నెక్స్ట్ ఎవరు?
దా.
అరే ప్లీజ్ రా, నాకు ఉంచరా కొన్ని, నాకు ఉంచు.
చిన్నమ్మ
ఆ, కేక్ కేక్
చిన్నమ్మ.
చాకులు కింద కింద చాకులు తింటా.
ఇస్తాడు
అట్లే అరే
చీ
కొంచెం.
ఇగో ఏం పెట్టుకో, నోట పెట్టుకో.
వెయ్యి. ఆ, పెడతా తినే తిన్నాను.
Right, okay.
Shravan masala
happy birthday
అరే విక్కీ జాకులు రారా మీ
ఆ.
Mittu.
అంత తాగు.
మెంటో ఈ మిట్టుగా మెంటో మెంటో మిట్టు మెంటో
దారా అయిపోతుంది.
చాలా ఒకటి
ఏయ్ కేక్ వద్దా?
ఓ.
షైనింగ్ మెంటో.
మేము తినేస్తాం మరి.
డాడీ ఒక పీసీ డాడీ పెద్దది.
అద్దు బాబాయ్, ప్లీజ్ బాబాయ్, అద్దు.